అల్వాల్ గ్రీన్ ఫీల్డ్స్ కాలనీలో కొంతమంది వ్యక్తులు తమ 5 ఎకరా భూములను కబ్జా చేసి తమకు ఇబ్బందికి గురి చేస్తున్నారని గ్రీన్ ఫీల్డ్స్ కాలనీ ప్లాట్ల యజమానులు ఆరోపించారు. కొంతమంది వ్యక్తులు తమ ప్లాట్లని నామరూపం లేకుండా చేసి ఫెన్సింగ్ వేశారని, దాదాపు 40 మంది వ్యక్తులతోనే అక్కడికి వచ్చి బెదిరింపులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ప్లాట్ల యజమానులు అక్కడికి చేరుకుని న్యాయం చేయాలని నినాదాలు చేశారు. 1987లో తాము భూముల్ని కొనుగోలు చేసినట్లు బాధితులు తెలిపారు. ఇదే విషయంపై స్థానిక ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ వరకు ఫిర్యాదు చేశామని అధికారులు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
We want justice. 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 We want our land. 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 Right from 40 years we are suffering. Right from 40 years we are suffering.
Slogans సార్, ఏమైనా స్లోగన్స్ ఇవ్వండి మీ జస్టిస్ కోసం, న్యాయం జరగాలని.
చెప్పు. We want justice.
Sir, ఒక్కరు గట్టిగా చెప్పండి, దాని వెనుక.
పిల్లలు పెళ్లి చేసుకుందాం అనుకున్నారు, పెళ్లి చేయలే, వాళ్ళు చచ్చిపోయారు. ల్యాండ్స్ మాత్రం అట్లాగే ఉన్నాయి. Right from 87 still to nothing. కష్టపడి కట్టు సొమ్ము ఇది. కావాలంటే మేము ఇస్తాం, లక్ష 2 లక్షలు ఇస్తాం, మాకు ఇస్తే పీడ పోతుంది. అది కూడా చేయట్లే.
నా ఏజ్ నేను 25 ఇయర్స్ ఏజ్లో కొనుక్కున్నాను. ఇప్పుడు నా ఏజ్ 69 ఇయర్స్.
సార్, సార్, ఒకటి మీరు కూర్చోండి, వన్ బై వన్ మాట్లాడు.
రెడ్డి గారు అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు ఆ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా ప్రొడ్యూస్ చేయడానికి మేము అందరం రెడీగా ఉన్నాము ఆయన చెప్పినట్లు. ఇప్పుడు యాక్చువల్లీ నేను చెప్పేది ఏంటంటే, మేము చాలా కష్టపడి కొనుక్కున్న ప్లాట్లు, మేము చాలా చాలా మధ్యతరగతి కుటుంబీకులం అందరం కూడా. సో ఇది కష్టార్జితం. ఇవాళ ఇలా ల్యాండ్ గ్రాబింగ్ ఇలాంటివి జరుగుతూ ఉంటే ఏం చేయాలి అన్నది తెలియడం లేదు. నేను రేవంత్ రెడ్డి గారికే నేను విన్నవించుకుంటున్నాను. ఇందులో సగం మంది చచ్చిపోయారు, because 38 years అయిపోయింది ప్లాట్స్ తీసుకుని. సో ఇందులో అందరూ ఎవరికి కూడా ఇప్పుడు ఆశ నశించిపోయింది. చివరి రిసార్ట్గా మేము ఈ రకమైన ఇది ఒక ఇది పెట్టుకుని మీ అందరూ డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారు మా సమస్యని పరిష్కారం చేస్తారని ముఖ్యమంత్రి గారికి అసలు ఈ మధ్య నేను ట్వీట్ చేద్దాం అనుకుంటున్నాను. అనుకున్న దాన్ని సడన్గా ఈ సంగతి తెలిసింది. సో
సార్, ఆపండి.
सर, पीछे ले जाओ फोन, साइलेंट कर दो।
దయచేసి రేవంత్ రెడ్డి గారు పర్సనల్గా మేము లేడీస్ తరఫున అందరు లేడీస్ మేమందరం కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. మీరు లేడీస్కి ఉచిత బస్సు సర్వీసు అలాంటివన్నీ ఇచ్చారు. సో మీరు తప్పకుండా మమ్మల్ని చూసన్నా మీరు న్యాయం చేస్తారు. ఇది కోర్టులో శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టు శాశ్వత పరిష్కారం కావాలి మాకు. మాకు సిస్టమ్ మీద నమ్మకం ఉంది.
సిస్టమ్ ఎట్లా చెప్తే లీగల్గా అది మేము ఫాలో అవ్వడానికి రెడీగా ఉన్నాము. దయచేసి మీరు శాశ్వత పరిష్కారం ఇవ్వండి. మేము ఈ గూండాలతో తలపడలేము. మేము ఇక్కడ ఫెన్సింగ్లు కట్టేసి ఒక రోజులో అది అయ్యే పని కాదు. మేము ఇప్పటికే చాలా డబ్బు నష్టపోయాం ఈ విషయాల్లో. లాయర్లకి ఇచ్చి, వీళ్ళకి ఇచ్చి, వాళ్ళకి ఇచ్చి చాలా డబ్బు నష్టపోయాం. ఇక ముందు ఇంత నష్టం మాకు కలగజేయకుండా మీరు శాశ్వత పరిష్కారం చూపించాలని నేను విన్నవించుకుంటూ, కోరుకుంటూ, thank you very much.